సో మనం నిన్న ఏం చేసామంటే అసలు ఏముంటుంది ఈ ఫిట్ ఇన్ సిక్స్ ప్రోగ్రాంలో అనేది తెలుసుకున్నాము. నిన్న చెప్పుకున్నట్లు వెయిట్ లాస్ జర్నీలో మనకు అన్నిటికంటే ఇంపార్టెంట్ అయినది డైట్ అనమాట. డైట్ అనేది వెయిట్ లాస్లో నైంటీ పర్సెంట్ అనేది పనిచేస్తుంది. ఓవరాల్ మన ఫిట్నెస్ జర్నీలో అరౌండ్ సిక్స్టీ పర్సెంట్ కాంట్రిబ్యూషన్ ఉంటుంది అనమాట. ఈ డైట్ని మనము చేంజ్ చేయడం అనేది చాలా important. So unhealthy dietary habits నుంచి హెల్దీ డైటరీ హ్యాబిట్స్లోకి మూవ్ కావాలన్నమాట. సో మనం ఇక్కడ ఏం చేస్తున్నామంటే వెయిట్ లాస్ అప్పుడు సో ఫస్ట్ వెయిట్ లాస్ అయిపోయి నేను హెల్దీగా మారుతాను అని అనకుండా, సో నేను హెల్దీగా మారిన తర్వాత వెయిట్ లాస్ అనేది జరుగుతుంది అనేది కాన్సెప్ట్ అనమాట. సో ఇక్కడ మనం ఏం చేస్తామంటే ఫస్ట్ డైట్ గురించి మనం స్లోగా మన డైట్ని చేంజ్ చేస్తాం. అన్హెల్దీ డైట్ నుంచి హెల్దీ డైట్లోకి చేంజ్ చేస్తాం అనమాట. ఈ అన్హెల్దీ డైట్లోంచి హెల్దీ డైట్లోంచి చేంజ్ కావడం అనేది ఓవరాల్ ఒక నైట్ కానీ, లేకపోతే వన్ వీక్లో కానీ, వన్ మంత్ కానీ, లేకపోతే టూ మంత్స్ కానీ క్రాష్ లాగా చేయకూడదు అనమాట. ఇది ఒక సిక్స్ మంత్స్ జర్నీ లాగా పెట్టుకోవాలి. మినిమం సిక్స్ మంత్స్. కొంతమంది ఎక్కువ కూడా తీసుకుంటారు, కొంతమంది తక్కువ కూడా తీసుకోవచ్చు అనమాట. But on an average six months అనేది పడుతుంది. సో మనం ఏం చేస్తామంటే మన ఫుడ్ హ్యాబిట్స్ని మనము ఒక టిపికల్ సిటీలో ఉన్న వాళ్ళు లేకపోతే ఒక టౌన్లో ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే పొద్దున తింటున్నారు, మధ్యాహ్నం తింటున్నారు, సాయంత్రం తింటున్నారు, రాత్రి తింటున్నారు, మిడ్ నైట్లో తింటున్నారు, మధ్య మధ్యలో టీలు, కాఫీలు, బిస్కెట్లు, బర్గర్లు, అంటే ట్వంటీ ఫోర్ అవర్స్ తింటూనే ఉన్నారు. తినేది మొత్తం అంతా కార్బోహైడ్రేట్ ఫుడ్, అదే high omega six fatty food తింటున్నారు. దీన్ని మనం కంప్లీట్గా చేంజ్ చేయాలి, హెల్దీ ఫుడ్లోకి చేంజ్ చేయాలి. దీనికి మనం ఏం చేసామంటే ఒక ఎయిట్ స్టెప్స్ పెట్టామన్నమాట. మనం ఈచ్ స్టెప్లో ఏం చేస్తామంటే ఫస్ట్ స్టెప్లో ఏం చేస్తామంటే కొన్ని మానేయాలి, కొన్ని స్టార్ట్ చేయాలి. ఈ మానేసిన దానికి స్టార్ట్ చేసిన దానికి బాడీ అడాప్ట్ కావాలన్నమాట. ఇది అడాప్ట్ అయిన తర్వాత మనం నెక్స్ట్ స్టెప్లోకి వెళ్తాం. సో కొంతమందికి ఏంటంటే బాగా యంగ్ ఉన్నారు, యాక్టివ్ ఉన్నారంటే one week to fifteen days లోపల ఫస్ట్ స్టెప్ అయిపోతుంది. కొంతమందికి వన్ మంత్ కూడా పడుతుంది అనమాట. సో ఆన్ అండ్ యావరేజ్ మనం తీసుకున్న ఒక స్టెప్ని వన్ మంత్ వరకు తీసుకోవచ్చు అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఫస్ట్ స్టెప్ ఏం చెప్తానంటే కొన్ని చెప్తాను. ఇవనేది మీరు మీ బాడీ కంఫర్టబుల్గా తయారు కావాలి. ఏంటంటే ఇవన్నీ మానేసిన ఇవన్నీ చే చేయడం అనేది మీకు అలవాటు అయిపోవాలన్నమాట. ఇది అలవాటు అయిపోయిన తర్వాత నెక్స్ట్ దానికి వెళ్తాం, ఆ తర్వాత నెక్స్ట్ దానికి వెళ్తాం, అట్లా స్లోగా స్టెప్ వైజ్ అనేది వెళ్తాం. సో ఫస్ట్ మనం ఏం చేస్తామంటే దీంట్లో షుగరు, జాగరి, హనీ అంటే చక్కెర, బెల్లము, తేనె, వీటిని యూజ్ చేయకూడదని, ఎందుకు యూజ్ చేయకూడదని మనం క్లియర్గా తెలుసుకుందాం. ఫస్ట్ ఏంటంటే మనకు చక్కెరలో కానీ బెల్లంలో కానీ తేనె తేనెలో కానీ అది ఏ రకమైన చక్కెర కానీ ఏ రకమైన బెల్లం కానీ తేనె కానీ దీంట్లో ఉంటుంది ఏమంటే సుక్రోజ్ అనే పదార్థం ఉంటుంది అన్నమాట. మన బాడీకి నువ్వు తేనె తిన్నా, చక్కెర తిన్నా, బెల్లం తిన్నా అంతా ఒకటే. బాడీ ఏం చేస్తుందంటే దాంట్లో కెమికల్ ఏముంది అని డిటెక్ట్ చేస్తుంది. దాంట్లో సుక్రోజ్ ఉంటుంది. సుక్రోజ్ ఎట్లా ఫామ్ అవుతుందంటే ఒక గ్లూకోజ్ మాలిక్యూల్, ఒక ఫ్రక్టోజ్ మాలిక్యూల్ రెండు కలిసి సుక్రోజ్ అనేది ఫామ్ అవుతుంది అనమాట. మీరు చక్కెర తీసుకోండి, బెల్లం తీసుకోండి, తేనె తీసుకోండి, దాంట్లో ఉండేది సుక్రోజ్, ఏం డిఫరెన్స్ అనేది ఉండదు. నెక్స్ట్ అసలు ఏం ఎఫెక్ట్ ఉంటుంది ఈ సుక్రోజ్ వల్ల మన బాడీలో అంటే ఫస్ట్ obesity, కలిగిస్తుంది. అదే కాకుండా సి మనకు మన సన్నగా కావాలంటే ఏం చేయాలంటే ఫ్యాట్ అనేది బర్న్ కావాలి, ఫ్యాట్ అనేది ఎనర్జీగా మారాలి. ఎప్పుడైతే సుక్రోజ్ తీసుకుంటూ ఉంటారో ఇదేంటంటే ఫ్యాట్ బర్నింగ్ అనేది కంప్లీట్గా స్టాప్ అయిపోతుంది. మీలో ఫ్యాట్ స్టోర్ అవుతూ వస్తుంది తప్పితే ఫ్యాట్ అనేది బర్న్ కాదనమాట. Subcutaneous fat, visceral fat. Subcutaneous fat అంటే మనం చర్మం కింద ఉండే ఫ్యాట్ అనమాట. సో మనకు కాళ్ళు, చేతులు, థైస్ ఇవన్నీ లావుగా కనిపిస్తాయి చూసారా, ఇవన్నీ చెస్ట్, ఇవన్నీ సబ్కుటేనియస్ ఫ్యాట్ వల్ల లావ్ అవుతాయి అనమాట. విజరల్ ఫ్యాట్, విజరల్ ఫ్యాట్ అంటే మన కడుపులో గ్రేటర్ ఒమెంటం, లెస్సర్ ఒమెంటం అని రెండు పొరలు ఉంటాయన్నమాట. సో ఆ పొరల్లో గన ఫ్యాట్ కనుక డిపాజిట్ అయితే దాన్ని విజరల్ ఫ్యాట్ అంటారు. కడుపు లావుగా ఎందుకు అవుతుంది అంటే ఆ విజరల్ ఫ్యాట్ డిపాజిట్ కావడం వల్ల. అంతేకాకుండా అబ్డామిన్ పైన ఉన్న స్కిన్లో కూడా మనకు సబ్కుటేనియస్ ఫ్యాట్ అనేది డిపాజిట్ అవుతుంది, అందుకు లావుగా కనిపిస్తుంది. నెక్స్ట్ ఏంటంటే కొలెస్ట్రాల్, హార్ట్ అటాక్. ఎప్పుడైతే ఎక్కువ సుక్రోజ్ తీసుకుంటారో అది కొలెస్ట్రాల్గా మారి అది హార్ట్ అటాక్లు కూడా కాజ్ చేస్తుంది అనమాట. ఎప్పుడైతే సుక్రోజ్ ఎక్కువ తీసుకుంటారో డయాబెటీస్ రావడము, ఫ్యాటీ లివర్ డిసీజ్ రావడము. డయాబెటీస్ అంటే షుగర్ కానీ, లేకపోతే ఆల్మోస్ట్ మనం వంద మంది ఎవరన్నా obesity ఉన్న వాళ్ళని తీసుకుంటే వాళ్ళలో వంద మందికి ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఉంటుంది అనమాట. దాన్నే ప్రీ డయాబెటీస్ కానీ డయాబెటీస్ కానీ అంటాం అనమాట. సో ఆ డయాబెటీస్ రావడము, ప్రీ డయాబెటిక్ కండిషన్ రావడము, ఫ్యాటీ లివర్ డిసీజ్. మనం ఎక్కువ సుక్రోజ్ తీసుకుంటే ఏమవుతుందంటే సుక్రోజ్ అనేది ఒక స్పెషల్ మాలిక్యూల్. సో మీరు గ్లూకోజ్ తీసుకున్నా అది బాడీ మొత్తము దాని మెటబలైజేషన్ అనేది జరుగుతుంది అనమాట. కాకపోతే సుక్రోజ్ తీసుకుంటే ఏమవుతుందంటే మొత్తం ఎఫెక్ట్ అనేది లివర్ పైన పడుతుంది. లివర్ పైన పడి లివర్ అనేది ఒక ఫ్యాటీ లివర్ లాగా మారిపోతుంది. Obesity is a root cause of all diseases అంటాం అనమాట. ఎస్పెషల్లీ విమెన్లో వచ్చే ఆల్మోస్ట్ ఆల్ the diseases, మనం పీసీఓడి చెప్పచ్చు, లేకపోతే బల్క్ యూట్రస్ చెప్పచ్చు, ఫైబ్రాయిడ్స్ చెప్పచ్చు, ఎండోమెట్రైటిస్ చెప్పచ్చు, ఇంకా బ్రెస్ట్ క్యాన్సర్ చెప్పచ్చు. ఏమన్నా రావడానికి మెయిన్ కారణం అనేది మనం obesity అని చెప్పచ్చు. ఈ obesity మెయిన్ కారణం అనేది ఎక్కువ మనం సుక్రోజ్ తీసుకోవడం వల్ల. సో దీనివల్ల ఇన్సులిన్ రెసిస్టెన్స్ రావచ్చు, ఎక్సెస్ గ్లూకోజ్ వల్ల క్రానిక్ ఇన్ఫ్లమేషన్. ఇంకోటి ఏంటంటే ఎప్పుడైతే మన బాడీలో గ్లూకోజ్ ఎక్కువైపోతుందో రెండు పదార్థాలు ఉంటాయన్నమాట. గ్లూకోజ్ ఎక్కువ గ్లూకోజ్ అంటే సుక్రోజ్ ఎక్కువైపోతుందో సో అది హైలీ ఇన్ఫ్లమేటరీ. సో ఇంకోటి ఏంటంటే ఎప్పుడైతే బాడీలో రిలీజ్ అవుతుందో ఇన్సులిన్ కూడా రిలీజ్ అవుతుంది అనమాట, బ్లడ్లోకి వచ్చేస్తుంది. ఈ బ్లడ్లోకి వచ్చే ఇన్సులిన్ కానీ లేకపోతే బ్లడ్లో ఉన్న గ్లూకోజ్ కానీ ఇవన్నీ హైలీ ఇన్ఫ్లమేటరీ. ఈ ఇన్ఫ్లమేటరీ కండిషన్స్ వల్ల ఏమవుతుందంటే త్వరగా స్కిన్ అంతా పాడైపోవడము, త్వరగా ఏజ్ అయిపోవడం, అంటే ఫాస్ట్గా ఏజ్ అంటే బయలాజికల్ ఏజ్కి క్రోనలాజికల్ ఏజ్కి సంబంధం ఉన్నమాట. వాళ్ళని ఫాస్ట్గా ఏజ్ అనేది అయిపోతుంది. ఏజ్ అయినప్పుడు ఏమవుతుంది, బాగా స్కిన్లో మడతలు రావడము, లేకపోతే మోకాలు నొప్పులు రావడము, సో వాళ్ళ ఏజ్ అనేది ఫాస్ట్గా అయిపోతుంది అనమాట. సో ఎన్ని ఎఫెక్ట్స్ ఉన్నాయి ఆ సుక్రోజ్ వల్ల. సో ఈ సుక్రోజ్ వల్ల ఒక్క మంచి ఎఫెక్ట్ కూడా లేదు. అన్నీ మనం ఏది తీసుకున్నా ప్రపంచంలో ఏది తీసుకున్నా మంచి చెడు అనేది రెండు ఉంటుంది అనమాట. కానీ సుక్రోజ్లో అట్లా కాదు, సుక్రోజ్లో ఒక్క మంచి కూడా లేదు, మొత్తం చెడే ఉంటుంది. సో ఇవన్నీ స్టాప్ చేయాలి అంటే మనము ఫస్ట్ సుక్రోజ్ని కంట్రోల్ చేయాలి. సో నెక్స్ట్ సుక్రోజ్ అనేది దేని దేంట్లో ఉంటుంది అంటే షుగర్లో ఉంటుంది. చాలామంది ఏమనుకుంటారంటే వైట్ షుగర్ మంచిది, బ్రౌన్ షుగర్ మంచిది కాదు అంటారు. సో యాక్చువల్గా చెప్పాలంటే బ్రౌన్ షుగర్కి వైట్ షుగర్కి ఏమీ తేడా లేదు. బ్రౌన్ షుగర్లో కొంచెం మినరల్స్ ఉంటాయి, మినరల్స్ ఉంటాయి, ఇంప్యూరిటీస్ ఉంటాయి. ఆ ఇంప్యూరిటీస్ వల్ల అది కొంచెం బ్రౌన్గా కనిపిస్తుంది తప్పితే దాంట్లో వచ్చే లాభం అంటూ ఏం లేదు. కొన్ని మినరల్స్ ఉంటాయి, దాంట్లో ఉన్న మినరల్స్ చేసే మంచి కంటే బ్రౌన్ షుగర్లో ఉన్న గ్లూకోజ్ వల్ల వచ్చే చెడు చాలా ఎక్కువ. అందుకు మనం ఏం చెప్తామంటే వైట్ షుగర్ కానీ బ్రౌన్ షుగర్ కానీ రెండు అన్హెల్దీ. సో ఈ బ్రౌన్ షుగర్ని కానీ వైట్ షుగర్ని కానీ కంప్లీట్గా స్టాప్ చేయాలి. సో ఏ రూపంలో టీలు కానీ, కాఫీలు కానీ, బిస్కెట్లు కానీ, చాక్లెట్లు కానీ, స్వీట్లు కానీ, దేని దేంట్లో అయితే షుగర్ వేస్తామో ఆ షుగర్ మొత్తం స్టాప్ చేయాలన్నమాట. ఎక్కడైతే చక్కెర వాడుతున్నారో, కాఫీలో చక్కెర వేసుకొని తాగుతారు, టీలో చక్కెర వేసుకొని తాగుతారు, స్వీట్స్లో చక్కెర వేస్తారు, చాక్లెట్స్లో, ఐస్ క్రీమ్లో ఏదైతే ఎక్కడైతే చక్కెర వేస్తారో అవి మొత్తం స్టాప్ చేయాలి.
అవును.
నెక్స్ట్ వచ్చి జాగరి. జాగరి అంటే బెల్లం అంటాం. సో ఈ బెల్లంలో మళ్ళీ రెండు రకాలు ఉంటుంది, ఒకటి వైట్ జాగరి, ఒకటి బ్లాక్ జాగరి. ఈ బ్లాక్ జాగరీలో ఏముంటాయంటే కొంచెం మినరల్స్ ఉంటాయి. సో ఇది సేమ్ వైట్ జాగరీ ఎంత అన్హెల్దీనో బ్లాక్ జాగరీ కూడా అంతే అన్హెల్దీ. ఈ బ్లాక్ జాగరీలో మళ్ళీ కొన్ని కన్ఫ్యూజన్ ఉంటుంది అనమాట. వాళ్ళకి ఏంటి ఖర్జూర బెల్లం మంచిది, లేకపోతే మనకు డిఫరెంట్ పా మనకు డిఫరెంట్ బెల్లాలు ఉన్నాయి కదా, నల్ల బెల్లంలో మళ్ళీ రకాలు ఉన్నాయి కదా. తెల్ల బెల్లం అంటే ఏంటంటే మనం కేన్ జాగరీ అంటాం, అంటే మనకు చెరుకుతో చేసింది. మనకు చెరుకుతో చేసిందైనా, లేకపోతే టెంకాయ బెల్లమైనా, లేకపోతే ఖర్జూర బెల్లమైనా, లేకపోతే ఏ రకమైన బెల్లమైనా అన్నీ ఒకటే బెల్లం అనమాట, అంతా అన్హెల్దీనే. సో అందుకు బెల్లంతో చేసిన అన్ని వస్తువులు, అది నల్ల బెల్లం కావచ్చు, తెల్ల బెల్లం కావచ్చు, ఖర్జూర బెల్లం కావచ్చు, టెంకాయ బెల్లం కావచ్చు, ఈత బెల్లం కావచ్చు, తాటి బెల్లం కావచ్చు, ఏ బెల్లంతో తయారు చేసిన వల్ల కంప్లీట్గా స్టాప్ చేయాలన్నమాట. ఇది మనకు స్టెప్ వన్ అవుతుంది. ఓకే, బెల్లంకి చక్కెరకి ఏం తేడా లేదు, రెండు ఒకటే. ఎందుకంటే లోపలికి పోతే మొత్తం సుక్రోజే. సుక్రోజ్ అనేది బాడీ రికగ్నైజ్ చేస్తుంది చెప్తే అది చెరుకు నుంచి వచ్చిందా, లేకపోతే చక్కెర నుంచి వచ్చిందా, బెల్లం నుంచి వచ్చిందా అని మన బాడీ డిఫరెన్షియేట్ చేయదన్నమాట. అందుకేంటంటే కంప్లీట్గా ఇది చక్కెర బెల్లము అన్ని రూపాల్లో మానేసేయాలి. మనం కామన్గా తినే వస్తువుల్లో ఏది స్వీట్ అనిపించినా కూడా మొత్తం సుక్రోజే అది.
అవును.
నెక్స్ట్ వచ్చి తేనెలో ఉండేది కూడా సుక్రోజే. తేనెకు చాలామంది అనుకుంటారు తేనె చాలా మంచిది, డాబర్ తేనె మంచిది కాదు, లేకపోతే పుట్ట తేనె మంచిది. అడవిలోంచి వచ్చిన తేనె అయినా ఏదన్నా ఏదైనా పెద్ద కంపెనీ తయారు చేసిన తేనె అన్నీ ఒకటి, అన్నిట్లో ఉండేది సుక్రోజే. కాకపోతే మనం ఏం చేస్తామంటే ఈ తేనె అనేది పర్ వీక్ ఒకటో రెండో స్పూన్లు తీసుకుంటే మంచిది అనమాట, చాలా హెల్దీ అనమాట. ఎందుకంటే దాంట్లో మంచి హెల్దీ మినరల్స్ కానీ, విటమిన్స్ కానీ, అమైనో యాసిడ్స్ కానీ చాలా మంచి జరిగేవి ఉంటాయన్నమాట. అందుకు హనీని మనం ఏం చేస్తామంటే one or two spoons every week తీసుకోవచ్చు. టూ స్పూన్స్ కంటే పర్ వీక్ ఎక్కువ అనేది తీసుకోవద్దండి హనీ అనమాట. అది అన్ని రూపాల్లో హనీని వేరే దాంట్లో వేసుకోవడం కానీ. సో హనీలో ఉండేది ఏంటంటే సుక్రోజ్. సుక్రోజ్ అనేది మంచిది కాదనమాట. ఫస్ట్ స్టెప్లో మీరు చేయాల్సింది ఏంటంటే తేనె కానీ, బెల్లం కానీ, చక్కెర కానీ అన్ని రూపాల్లో మానేయాలి. సో నెక్స్ట్ ఏం జరగాలంటే దీనికి మీ బాడీ అనేది అడాప్ట్ కావాలన్నమాట.
మీరు పుట్టినప్పటి నుంచి ఇవన్నీ తింటూనే ఉన్నారు. కాకపోతే ఏంటంటే ఇప్పుడు చేంజ్ చేయాలి. ఇవన్నిటిని లేకున్నా కూడా మీ బాడీ అనేది హెల్దీగా ఉండాలన్నమాట. సో దీనికి కొంతమందికి వన్ వీక్లో కంప్లీట్గా స్టాప్ చేసేస్తారు కొంతమంది, కొంతమందికి ఫిఫ్టీన్ డేస్ పట్టచ్చు, కొంతమందికి వన్ మంత్ పట్టచ్చు. బట్ వన్ మంత్ తీసుకోండి నానా, బట్ ఈ వన్ మంత్ వరకు ఇవి ఎటువంటి పరిస్థితిలో ముట్టకూడదు. ఇవి ముట్టకున్నా కూడా మీరు హెల్దీగా తయారైనప్పుడు, మీరు కాన్ఫిడెంట్, నా ఫస్ట్ స్టెప్లో నేను కాన్ఫిడెంట్ అన్నప్పుడు మనం నెక్స్ట్ స్టెప్కి మూవ్ అవుతాం అనమాట. లివ్ లైక్ అన్ అనిమల్ అనేది బుక్. సో ఈ బుక్ కూడా తీసుకోండి, రిలీజ్ అవుతుంది. ఫిట్ ఇన్ సిక్స్ అనేది మన ప్రోగ్రామ్. ఓకే, ఈ నెంబర్కి కాల్ చేయొచ్చు. Next Helseform Fitness, get healthy and stay fit, authentic knowledge, permanent results, easy follow.
Helseform Fitness.